నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కృత్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి మహిమాన్వితమైనటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, చండీదేవి ఆమె రాక్షస సంహారం, ముఖ్యంగా శుంభుడు నిశుంభుడు అనేటువంటి వాళ్లను సంహరించటం కోసం ఆమెను దేవతలు ప్రార్థించితే ఆమె అంగీకరించింది. శుంభ నిశుంభులను సంహరించడం కోసం ఆమె వాళ్ళ రాజధానికి చేరుకున్నది. అక్కడ ఉన్నటువంటి ఆ దేవిని దర్శించినటువంటి చండముండులు శుంభుడికి చెప్పారు ఈ దేవి గురించి. చెబితే అతడు సుగ్రీవాసురుడనేటువంటి దూతను పంపించాడు. పంపించినప్పుడు ఏం జరిగింది అనంటే, ఆ సుగ్రీవాసురుడు ఈమెతో అడిగాడు, అమ్మా దేవి నువ్వు రావాలి, మా రాజున్నాడు, ఆ రాజు సామాన్యమైనటువంటి వాడు కాదు, కాబట్టి నువ్వు అతన్ని వివాహం చేసుకోవాలి, నన్ను కబురు పంపించాడు నీ దగ్గరికి అనంటే ఆమన్నదిట, నేను నాకు తగినటువంటి వరుణ్ణి అన్వేషిస్తూ అన్ని లోకాలు తిరిగి వచ్చాను, మీ మహారాజు గురించి రాక్షస చక్రవర్తి అని అందరూ పొగుడుతూ ఉన్నారు, సమస్తమైనటువంటి దేవతలు దానవులు మానవులు అందరూ కూడా మీ రాజంటే భయపడుతున్నారు. అయితే నాకు సంతోషం కలిగింది, ఒక వ్యక్తి గురించి సమస్త ప్రపంచం మాట్లాడుకోవటం సంతోషం కలిగింది. కానీ నేను ఒక ప్రతిజ్ఞ చేసుకొనున్నాను. నా చిన్నతనంలో నా స్నేహితులతో చెప్పాను, నాతో యుద్ధం చేసి ఎవరైతే నన్ను జయించగలుగుతారో వారినే నేను వివాహం చేసుకుంటాను అని చెప్పాను. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలి, మీ మహారాజుకు మీ చక్రవర్తికి ఈ విషయం చెప్పు అంటే అదే విషయం వెళ్ళి చెప్పాడు. చెప్తే శుంభుడు అన్నట్ట, ఈ దేవి ఎవరో వచ్చింది, ఈమెను మన దగ్గరికి తీసుకురావాలి, సుగ్రీవాసుడిని పంపిస్తే దూతగా ఆమెమో యుద్ధం చేయాలని అంటున్నది, ఏం చేద్దాము అని ఆలోచించారు. నిశుంభుడు అన్నట్ట, అగ్రజ, మనం వెళ్ళి యుద్ధం చేయటం ఏమిటి, మనం వెళ్ళి తీసుకురావటం ఏమిటి, మన దగ్గర బోలెడు మంది దానవ వీరులున్నారు, రాక్షసులున్నారు, చెబితే చిటికేలో ఆమెను తీసుకొచ్చి నీ ముందు పెడతారు అని అన్నాడు. కానీ వాళ్ళకు తెలుసుకోవాల్సినటువంటి విషయం, వాళ్ళకు తెలియనటువంటి విషయం ఏమిటి అని అంటే, వీళ్ళను సంహరించటం కోసం అమ్మవారు తీసుకున్నటువంటి రూపము మహాసరస్వతిగా ఆమె ఆయుధాలను ధరించి శుంభుడిని నిశుంభుడిని సంహరించటానికి వచ్చింది. ఆ దేవి వాళ్ళ రాజధానిలోకి అడుగుపెట్టింది. చండీ మాహాత్మ్యంలో అమ్మవారి స్థుతిని చూడండి. ఘంటాశూలహలాని శంఖ ముసలే చక్రం ధనుఃసాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంత విలసత్సీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహాపూర్వమత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం. అమ్మవారు మామూలుగా సరస్వతీదేవి అంటే ఏమనుకుంటూ ఉంటారు? చేతిలో వీణం ధరించి ఉంటుంది, జపమాలను పట్టుకుంటుంది, ఆమె తాళపత్రాలను పట్టుకుంటుంది, అంతేకాదు ఆమె పద్మంలో కూర్చొని ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. అట్లా కాదు, ఆ సరస్వతీదేవి ఆ రూపంలో ఉన్నటువంటి దేవత విద్యకు, జ్ఞానానికి, సంగీతానికి, వాక్కుకు అధిదేవతగా ప్రకాశించేటువంటి సమయంలో బ్రహ్మదేవుడి భార్యగా సరస్వతీదేవి ఆ రూపంలో ఉంటుంది. కానీ ఇక్కడ రాక్షస సంహారం చేయటం కోసం చండీదేవి ఆమె మహాసరస్వతి రూపాన్ని తీసుకున్నప్పుడు చూడండి ఎలా వర్ణించారో, అమ్మవారు ఎలా ఉంటుందో. ఘంట, చేతిలో ఘంట పట్టుకున్నది, శూలం ధరించింది, ముసలాయుధం, హలాయుధం, శంఖం, చక్రం, విల్లు, బాణాలనేటువంటి ఆయుధాలను ధరించి ఉన్నటువంటి దేవి ఆమె శరత్కాలంలో ప్రకాశించేటువంటి చంద్రుడితో సమానమైనటువంటి కాంతి కలిగిన దేవత. శరత్కాలపు వెన్నెల, ఇప్పుడు మనకి శరదృతువు నడుస్తూ ఉన్నది, శరన్నవరాత్రులు అని అంటాం. ఈ సమయంలో చంద్రుడు చాలా ఎక్కువ కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ ఋతువులో ఈ శరత్కాలపు వెన్నెల చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అని అంటారు. అలా శరత్కాలపు చంద్రుడు ఎలా అయితే ఉంటాడో అంత తెల్లగా ధవళవర్ణంతో ప్రకాశించేటువంటి ఈ దేవి, ఈమె పార్వతీదేవి శరీరం నుంచి ఆవిర్భవించింది. ముల్లోకాలకు కూడా ఆధారమైనటువంటిది. శుంభుడు మొదలైన రాక్షసులను సంహరించి మహా అనేటువంటి శబ్దాన్ని తన పేరు ముందు కలిగినటువంటి మహాసరస్వతిగా చండీదేవి అవతరించింది. ఆ దేవి విశేషాలు, ఆ దేవి అవతరణ, ఆ దేవి లీల, ఆ దేవి మహిమ ఇవేవి తెలుసుకోలేనటువంటి శుంభనిశుంభులు చూడండి ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. నిశుంభుడు అన్నాడు శుంభుడితోటి, మన దగ్గర ధూమ్రలోచనుడు అనేటువంటి వాడున్నాడు కదా, వాడిని పంపిద్దాం, ఆమెను తీసుకొని వస్తాడు జయించి అని అన్నాడు. అట్లాగే అనంటే శుంభుడు ధూమ్రలోచనుడిని పిలిచి చెప్పారు, ఫలానా చోట ఒక స్త్రీమూర్తి ఉన్నది, ఆమెతో పాటు ఇంకొక ఆమె కూడా ఉన్నది, వాళ్ళిద్దరినీ కూడా తీసుకురావాలి, మన మహారాజు కోరుతున్నాడు అనంటే దానవ సైన్యాన్ని తీసుకొని బయలుదేరాడు ధూమ్రలోచనుడు. బయలుదేరి ఆ దేవి దగ్గరికి వచ్చాడు. వస్తే ఆ దేవితో అన్నట్ట, ఓ దేవి, మా మహారాజు సంగతి నీకు తెలియదు, ఆయన నిన్ను కోరుతున్నాడు, తన దగ్గరికి రావాలని అడుగుతున్నాడు, నువ్వు రా అంటే ఆమె అంగీకరించలేదు. మధ్యలో అక్కడ కాళీదేవి ఉన్నది. కాళీదేవి చూసి ఆమె రాదు, యుద్ధం చేయి, నువ్వు మాటలు చెప్పడానికి వచ్చావా, యుద్ధం చేయటానికి వచ్చావా? ఇంతకుముందు ఒక ఆయన ఎవడో దూతను అనుకుంటూ వచ్చాడు, దూత కాబట్టి మేము కూడా ఏం మాట్లాడలేదు, నువ్వు దేనికి వచ్చావు అంటే నేను యుద్ధం చేయటానికే వచ్చాను. అయితే చెయ్యి, యుద్ధం చెయ్యి, యుద్ధం చేసి గెలువు, గెలిచి తీసుకువెళ్ళు. ఎలాగో ఆమె చెప్పింది కదా, ఎవరైతే ఆమెను జయిస్తారో గెలుస్తారో వాళ్ళనే వివాహం చేసుకుంటానన్నది కదా, ముందు నాతో యుద్ధం చెయ్యి అని అన్నట్ట కాళీదేవి. అంటే అప్పుడు ధూమ్రలోచనుడు శరవర్షం, బాణాలతోటి వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. కురిపిస్తూ ఉంటే కాళీదేవి కూడా, ఆమె కూడా యుద్ధం చేస్తూ ఉన్నది. యుద్ధం చేస్తూ ఉన్నటువంటి ఆ దేవి అమ్మవారు ఏం చేస్తున్నది అనంటే, ముందుగా అతడు ఎక్కినటువంటి రథాన్ని ఆమె బద్దలు కొట్టేసింది, రెండు ముక్కలు చేసి అవతల బారేసింది. చేస్తే అతడు మరో రథం ఎక్కి కూర్చున్నాడు. రాక్షసులు లాగుతున్నారు ఆ రథాన్ని. ఆ రథం మీద వస్తున్నటువంటి ధూమ్రలోచనుణ్ణి కూడా చూసింది దేవి. చూసి ఆమె హుంకరించింది. హుం అనేటువంటి క్రోధ బీజం మనకు కనిపిస్తున్నది. హుంకారం చేసింది. ఆ శబ్దం ఎలా ఉన్నది అనంటే అతడు మరణించాడు. ఆ శబ్దం వినే అతడు భస్మమైపోయాడు. ఆ క్రోధ బీజంలో నుంచి వచ్చినటువంటి క్రోధాగ్ని అతను బూడిదను చేసింది. దేవతలు చూస్తూ ఉన్నారు. ఈ యుద్ధం జరిగేటువంటి సమయంలో దేవతలు చూస్తూ ఇత్యుక్త సో అభ్యధావత్తరో మసురో ధూమ్రలోచన హుంకారేణైవ తం భస్మాచ్చాకారాంబికా తతః. అమ్మవారు ధూమ్రలోచనుణ్ణి యొక్క హుంకారంతో భస్మం ఎప్పుడైతే చేసిందో అప్పుడు చూసినటువంటి దేవతలు ఆమె మీద పుష్ప వర్షాన్ని కురిపించారు. ఆహా, మొదటివాడు మరణించాడు అని అన్నారు. అని మిగిలినటువంటి రాక్షసుల్లో కూడా చాలామంది మరణించారు. కొద్దిపాటి రాక్షసులేమో మళ్ళీ శుంభనిశుంభుల దగ్గరికి బయలుదేరారు బ్రతికున్నటువంటి వాళ్ళు. ధూమ్రలోచనుణ్ణి సంహరించినటువంటి శుభ సందర్భంలో అంబిక అంబ ఆవిడ శంఖానాదం చేసింది. కాళీదేవి ఆమెలో కలిసిపోయింది.
ఈ శంఖానాదాన్ని విన్నారు శుంభ నిశుంభులు. ఏమిటి మన ధూమ్రలోచనుడైనా శంఖారావం చేస్తున్నటువంటిది ఏమిటి అని చూస్తూ ఉంటే ఆ దానవ సైనికులు నడుచుకుంటూ రావటం చూశారు వాళ్ళు. ఏమిటి, ఏమైంది మన వాళ్ళకి అనంటే ధూమ్రలోచనుణ్ణి భస్మం చేసేసింది ఆమె అని అన్నారు వీళ్ళు. అయితే వాళ్ళైనా కూడా మార్పు రాలేదు. ధూమ్రలోచనుణ్ణి భస్మం చేస్తే మనం మిగిలిన ఎవరినైనా సరే చూసి పంపిద్దాము అని అనుకున్నారు. నిశుంభుడు అన్నట్ట శుంభుడితోటి, నన్ను వెళ్ళమంటావా అగ్రజ, నేను వెళ్తాను, నీకోసం నేను యుద్ధం చేస్తాను అనంటే అతడు కాదు, ఇంకెవరినైనా సరే పంపిద్దాం మనము అంటే ఎవరిని పంపిద్దాము అనుకుంటే ఎవరైతే ముందు మనల్ని ఈ దేవి గురించి చెప్పారో వాళ్ళను మనం పంపిద్దాము. ఎవరు వాళ్ళు అనంటే వీళ్ళు శుంభనిశుంభులు ఇద్దరూ కూడా చండముండాసురులను పంపుదాము. ఆ చండముండాసురులను కనుక పంపితే వాళ్ళు విజయాన్ని సాధించి పెడతారు మనకి అని చెప్పి చండాసురుణ్ణి ముండాసురుణ్ణి ఇద్దరిని పిలిచారు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఆ దేవిని జయించి తీసుకొని రండి నా దగ్గరికి అని అన్నారు. అంటే ఇద్దరూ కూడా వెళ్ళారు, యుద్ధరంగంలోకి వెళ్ళారు. వెళ్తే అక్కడ సింహాన్ని, సింహం మీద కూర్చున్నటువంటి దేవిని చూశారు. చూసి వాళ్ళు చూడంగానే మళ్ళీ వాళ్ళు మాట్లాడుతున్నారట, మా మహారాజు గురించి తెలియదు, ధూమ్రలోచనుడిని ఏదైనా చేయగలిగావో ఏమో కానీ మమ్మల్ని ఏమీ చేయలేవు, మేము చెప్పినటువంటి విధంగా విని మా మహారాజు దగ్గరికి రా అని అంటే ఆమెకు చాలా క్రోధం కలిగింది. క్రోధం కలిగి వాళ్ళ వైపు చూస్తూ ఉన్నది. ఆ క్రోధం అమ్మవారి ముఖంలో ప్రతిబింబిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆమె లలాటం నుదుటిలో నుండి ఒక స్త్రీమూర్తి వచ్చింది. ఎలా ఉన్నది? విచిత్ర కట్వాంగధర నరమాలా విభూషణ వీపి చర్మ పరాధీన శుష్క మాంసాతి భైరవ అతి విస్తారవదన జిహ్వాలన భీషణ నిమగ్న రత్ననయన నాదాపూరిత దిగ్ముఖ. చూడండి ఎట్లా ఉందో అనంటే ఆమె మంచం కోడు లాంటి ఒక కత్తి లాంటి ఒక ఆయుధాన్ని ధరించి కపాలమాలను భూషణంగా అలంకరించుకుంది. మెడలో కపాలమాలను వేసుకుంది. వ్యాఘ్ర చర్మాన్ని చీరలాగా కట్టుకుంది. గజ వస్త్రాన్ని ఆమె ఉత్తరీయంగా వేసుకున్నది, గజ చర్మోత్తరీయంగా వేసుకున్నది. పుర్రెల దండను ఉన్నటువంటి కలిగినటువంటి ఆ దేవి శరీరం చాలా భయంకరంగా ఉన్నది, నల్లగా ఉన్నది. ఆమె నోరు తెరిచి ఉన్నది, నాలుకను బయటికి చాచి ఉన్నది. ఎవరో ఆమె అనంటే కాళీదేవి. ఆమె అంబిక చెప్పిందిట, మీకు ఎంత చెబుతున్నా వినటం లేదు, మీకు మరికొద్ది క్షణాల్లో మీరు మరణించబోతున్నారు, ఆ తర్వాత భవిష్యత్తులో కూడా ఏం జరుగుతుందో నాకు తెలుసు, మీ మరణం తర్వాత మీ మహారాజు రక్తబీజుడు అనేవాడిని పంపుతారు, దానవ సైన్యాన్ని పంపుతారు, ఆ తర్వాత వాళ్లే స్వయంగా దిగొస్తారు, అందరూ కూడా నా చేతిలో మరణించబోయేటువంటి వాళ్లే అనంటే చండుడన్నట్ట, ఓ దేవి, నువ్వు ఏదో నీ నోటికొచ్చినవన్నీ మాట్లాడితే నిజమవుతాయా? ఒక ధూమ్రలోచనుడిని చంపినంత మాత్రాన మమ్మల్ని అందరినీ కూడా చంపగలను అనుకోకు. ఏదో ఇన్ని చేతులు ఇన్ని ఆయుధాలున్నాయి, సింహం మీద కూర్చొని ఉన్నావు కాబట్టి మమ్మల్ని ఏమీ చేయలేమని అనుకుంటున్నావా? మాతో యుద్ధం చేయి అంటే నేను ఎందుకురా, చూడండి మీతో యుద్ధం చేయడానికి ఎవరొచ్చారో అని కాళీదేవిని చూపించింది. కాళీదేవి ఆమె ఎప్పుడైతే ముందుకు వచ్చిందో చండముండాసురులు ఇద్దరూ కూడా ఈమెతో యుద్ధం చేద్దాము. కాళీదేవి అన్నదిట, ముందు నన్ను దాటండిరా, నన్ను జయించండి, నన్ను జయించి ఆమె దగ్గరకు వెళ్ళండి అని అంటే ఈమె సంగతి చూద్దాము అని చెప్పి ఇద్దరూ కూడా బాణాలు వేయటం మొదలుపెట్టారు. బాణాలు ఎలా వేశారు అంటే వాళ్ళు కృత్రిమంగా ఒక చీకటిలాగా సృష్టించారట. దివ్యలోకాలలో నుంచి దేవతలు చూస్తూ ఉన్నారు, పట్టపగలు యుద్ధం జరుగుతున్నది, సూర్యకాంతిలో జరుగుతూ ఉన్నది, ఎండ బాగా ఉన్నది. అయితే ఆ సమయంలో వాళ్ళు ఏం చేశారు అని అంటే వాళ్ళ రాక్షస మాయ చూపించటం కోసం, వాళ్ళ శక్తి సామర్థ్యాలు చూపించటం కోసం బాణాలతోటి మొత్తం కూడా యుద్ధరంగం అంతా కూడా బాణాలతో నింపేసి పైనంతా కూడా ఆకాశం కనిపించకుండా, సూర్యుడు కనిపించకుండా ఒక వలయంలాగా చేసి కృత్రిమంగా ఒక చీకటి వచ్చేటట్లుగా చేశారట. చేస్తే అప్పుడు కాళీదేవి చూసింది వాళ్ళని, చూసి వాళ్ళ మీద అమ్మవారు ఆమె బాణాలు వేయటం మొదలుపెట్టింది. ఇద్దరూ కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే మొదట చండుడు వచ్చాడు. చండుడు వచ్చి గద బాణాలను ఎప్పుడైతే అమ్మవారి మీద వేశారో అమ్మవారు ఆమె ఊరుకోలేదు, ఆమె కూడా బాణాలు వేయటం మొదలుపెట్టింది, మదించటం మొదలుపెట్టింది. చండాసురుడు మూర్ఛపోయాడు మొదట. ఆ తర్వాత ముండుడు కూడా యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. గదతో వచ్చాడు, గదాయుద్ధం చేశారు. గదాయుద్ధం చేస్తే ఆమె ముందు గెలవగలరా, నిలబడగలరా? నిలబడలేకపోయారు. గద తీసి అవతల బారేసింది. ఆమె ఏం చేసింది అని అంటే తన చేతిలో ఒక పాశం ఉన్నది, ఆ పాశాన్ని మంత్రించింది. మంత్రించినటువంటి పాశంతో మొదటగా చండాసురుడిని, ఆ తర్వాత ముండాసురుడిని ఇద్దరినీ కూడా కట్టిపారేసింది. కట్టిపారేసి ఈ అంబిక దగ్గరకు తీసుకొచ్చింది. కౌశికి అని పేరు కలిగినటువంటి ఆ మహాసరస్వతి స్వరూపమైనటువంటి అంబిక దగ్గర తీసుకొచ్చింది. తల్లి, వీళ్ళని నేను తీసుకొచ్చాను నీ దగ్గరికి, వీళ్ళని బలిగా సమర్పిస్తున్నాను ఈ యుద్ధరంగంలో అన్నదిట. తప్పకుండా సమర్పించు, చెయ్యి వాళ్ళని, నువ్వు ఒక్క వేటుతో వాళ్ళని అంతం చెయ్యి అన్నది ఆ దేవి. అప్పుడు ఇద్దరినీ కూడా బలి పశువుల్లాగా పట్టుకొని మంత్ర పాశంతో వాళ్ళను బంధించినటువంటి కాళీదేవి ఒక కత్తితో ఒక్క వేటు వేసింది. ఇద్దరు తలలు తెగి అవతలపడ్డాయి. అప్పుడు ఈమె చాముండ అన్నటువంటి పేరు ఆ సందర్భంలో వచ్చింది అని చెప్తారు. యస్మాత్ చండంచ ముండంచ గృహీత్వా తముపాగత చాముండేతి తతోలోకే ఖ్యాతాదేవి భవిష్యసి. చండముండాసురులను చంపినటువంటి దానివి కాబట్టి చాముండా అనేటువంటి పేరుతో లోకప్రసిద్ధురాలివి కాగలవు అని దేవతలు ఈమెను స్తుతించారు. చండీదేవి కూడా అదే మాట చెప్పిందిట. తావా నీతౌ తతో దృష్ట్వా చండముండౌ మహాసురౌ ఉవాచ కాళీం కళ్యాణీ లలితం చండికావచః. నువ్వు ఆ చండీదేవి ఎప్పుడైతే అమ్మవారు కాళీదేవి వీళ్ళిద్దరిని చంపిందో అప్పుడు చెప్పిందిట, చాలా సౌమ్యంగా, చాలా లలితంగా, చాలా మృదువుగా చెప్పిందిట, నువ్వు కూడా ఇక నుండి చాముండా అనేటువంటి పేరుతో పిలవబడతావు అని అన్నది. అట్లా మనకి చండీ నవాక్షరిలో ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, మహాకాళి గురించి చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం. చండీ నవాక్షరిలో చాముండా అనేటువంటి ఈ శబ్దానికి స్వరూపం ఇదే. చండముండాసురులను చంపినటువంటి దేవత, రాక్షసుడి చర్మమును ముండమును ధరించినటువంటి దేవత ఆమె చండీదేవి, ఆమె శక్తి స్వరూపమే చాముండా అని చెప్పి చెప్పుకున్నాం. అట్లా అమ్మవారు వీళ్ళిద్దరినీ ఎప్పుడైతే చంపిందో వీళ్లతో పాటు వచ్చినటువంటి దానవ సైన్యం అంతా కూడా పరిగెత్తుకుంటూ శుంభనిశుంభుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తే అడిగారు, ఏమైంది, ఎక్కడున్నారు చండముండాసురులు, ఎక్కడున్నారు అంటే, మహాప్రభో ఒక్క వేటుతో వాళ్ళిద్దరి తలలు నరికి పడేసింది ఆమె కాళికాదేవిట. ఇక మా సంగతి ఏమని చెప్పేది, సగం మందినేమో సింహం మీద పడి చంపేసింది, తప్పించుకున్నటువంటి వాళ్ళం మేము ఇక్కడికి వచ్చాము అని అంటే వాళ్ళు ఒక క్షణం మాట్లాడలేదు, ఆశ్చర్యపడుతున్నారు. ఎవరు ఈమె, ఈ కాళికాదేవి ఎవరు, మరొక సుందరమైనటువంటి స్వరూపంతో పలుకుతున్నటువంటి ఈ కౌశికి అంబాదేవి ఎవరు, ఏం జరుగుతున్నది, ఇంతమంది రాక్షస వీరులను మేము పంపిస్తూ ఉన్నాము, పంపించినటువంటి రాక్షస వీరులు సామాన్యులు గారు, వీళ్ళు దేవతలను సైతం జయించినటువంటి వాళ్ళు, వీళ్ళు మరణించటం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే ఆ దానవ సైన్యం ఎవరైతే వచ్చారో ప్రాణాలు చేత పట్టుకుని వాళ్ళు అన్నట్ట, మహాప్రభో మేము మీకు సలహా ఇస్తున్నాము అని మీరు అనుకోకపోతే మీరు మాత్రం మేము చెప్పింది పాటించి తీరండి, మరో విధంగా అర్థం చేసుకోవద్దు. రణరంగంలో ఆ దేవి చేస్తున్నటువంటి యుద్ధం, ఆమె కూర్చున్నటువంటి తీరు, ఆమె పరాక్రమం, ఆమె చుట్టూ దేవతలు కూడా ఆమెను ఆరాధిస్తున్నటువంటి విధానం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆమె సామాన్యురాలు కాదు అని అనిపిస్తున్నది. మీకు బ్రహ్మదేవుడు వరమిచ్చిన విషయం మాకు కూడా ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. స్త్రీ చేతిలో తప్ప ఇతరుల చేతిలో మీకు మరణం లేదు, పురుషుల ఎవరి చేతిలో కూడా మీకు మరణం లేదు, మిమ్మల్ని సంహరించటానికే ఈ స్త్రీమూర్తి వచ్చిందా అని మాకు భయం కలుగుతున్నది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, అనవసరంగా ఇప్పటికే మన వీరులను పోగొట్టుకున్నాం. ధూమ్రలోచనుడు మరణించాడు, చండముండాసురులు మరణించారు, చాలా వరకు దానవ సైన్యం మరణించింది, కనీసం ఇప్పటికైనా సరే మీరు మనసు మార్చుకోండి అని అడిగారట. మార్చుకుంటారా వాళ్ళు? మార్చుకునే రకమైనా అసలు వాళ్ళు మార్చుకోలే. వీళ్ళని గట్టిగా కేకలు వేసి, ఏమనుకుంటున్నావు మా గురించి? ఆమె పరాక్రమం మా దగ్గరకు వచ్చి పొగుడుతావా నువ్వు? నా పరాక్రమం ఏమిటో తెలియదా? దేవతలందరినీ కూడా జయించినటువంటి వాణ్ణి ఇటువంటి హితోక్తులు కట్టిబెట్టి యుద్ధానికి వెళ్ళండి, ఇక ఈసారి మీతో పాటు రక్తబీజుడు వస్తాడు అని చెప్పి రక్తబీజుడిని పిలిపించారు శుంభనిశుంభులు. పిలిపిస్తే వాళ్ళిద్దరి ఆజ్ఞ ప్రకారం రక్తబీజుడు యుద్ధరంగానికి వెళ్ళాడు. అతడు కూడా మొదటగా మాట్లాడటం మొదలు పెట్టబోయాడు. ఓ దేవి, మా మహారాజు, మా ప్రభువు గురించి. అప్పుడు ఆమన్నదట, ఏమిటి మీ దానవ వీరులను ఎవరెవరైతే వస్తున్నారో చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మాటల మనుషులే కాని చేతల మనుషులు కారా? నన్ను చూసి భయపడి మాట్లాడుతూ ఉన్నారా? యుద్ధానికి వచ్చావు, నీకు ధైర్యం ఉంటే యుద్ధం చెయ్యి అని అన్నదిట. అంటే అట్లాగే నేను యుద్ధం చేస్తాను అని అన్నాడు. బాణాలు కురిపిస్తున్నాడు. మొదటగా అతనికి సింహాన్ని చూశాడు. తన సైన్యం చెప్పినటువంటి మాట గుర్తొచ్చింది. ఈ సింహమేమిటి, మా దానవ సైన్యం సైనికులను తింటమేమిటి, చంపటమేమిటి, ముందు ఈ సింహం సంగతి చూద్దాము, ఈ సింహం మీద కూర్చొని కదా ఈమె ఇలా అనుకుంటున్నది, ఇలా మాట్లాడుతున్నది అని చెప్పి సింహం మీద బాణాలు వేశాడు. వేస్తే అమ్మవారు వాటిని తునాతునకలు చేసి పారేసింది. అంతేకాకుండా ఏం చేసింది అనంటే ఆమె బాణాలు వేసింది. ఆ బాణాలు తగిలినటువంటి రక్తబీజుడు మూర్ఛపోయాడు. మూర్ఛపోతే ఇది తెలుసుకున్నటువంటి శుంభనిశుంభులు వాళ్ళ సమస్త సైన్యాన్ని అక్కడికి పంపించారు ఈమెతో యుద్ధం చేయటానికి. అదే సమయంలో అమ్మవారు శంఖం పూరించింది. దివ్య లోకాలలో నుండి మాతృకా శక్తులన్నీ కూడా యుద్ధరంగంలోకి దిగాయి. బ్రాహ్మి, కౌమారి, మాహేశ్వరి, వైష్ణవి, వారాహి, చాముండ వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంద్రాణి వచ్చింది, కౌబేరి వచ్చింది, వీళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చి యుద్ధం చేయటం అనేటువంటిది ప్రారంభం చేశారు. ఆ సైన్యంతో వీళ్ళు యుద్ధం చేస్తూ ఉంటే ఆ సైన్యం నిలవలేకపోయింది. ఆ సమయంలో అమ్మవారు, ఆమె చండీదేవి, ఆమె శరీరం చాలా దివ్యమైనటువంటి శక్తితో భీషణ స్వరూపంతో క్రోధ స్వరూపిణిగా ఆమె దర్శనమిస్తే పరమేశ్వరుడు దిగొచ్చాట ఆమెను స్తుతించటానికి. తల్లి, త్వరగా ఈ శుంభ నిశుంభులను నువ్వు సంహరించమ్మా అంటే ఆమె అన్నదిట, శంకర, ఒకసారి ఒక అవకాశం ఇస్తున్నాను వాళ్ళకి, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నేను వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చాను అని చెప్పు అంటే శివుడు అలాగే తల్లి అని అన్నాడు. అలాగే తల్లి అని చెప్పి వాళ్లకు మంచి మాటలు చెప్పటానికి శివుడు స్వయంగా వెళ్ళాడు అమ్మవారి దూతలాగా. వెళ్ళి చెప్పేట వాళ్ళకి, శుంభనిశుంభుల్లారా, మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, ఆలోచన రహితంగా ప్రవర్తిస్తున్నారు, మీ రాక్షస వీరులందరూ కూడా మరణిస్తూ ఉన్నారు, అయినప్పటికీ మీలో మార్పు రావట్లేదు. అమ్మ ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు మారండి, ప్రయత్నాలను విరమించుకోండి, దేవతలకు వాళ్ళ రాజ్యాన్ని తిరిగి ఇచ్చేయండి అని అంటే వాళ్ళు అంగీకరించలేదు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు స్వయంగా యుద్ధరంగానికి బయలుదేరారు. అటువంటి ఆ సమయంలో ఏం జరిగిందో, రక్తబీజుడు ఎలాంటి మాయలు చేశాడో, వాటిని అమ్మవారు ఎలా త్రిప్పికొట్టిందో, చండీ మహాత్మ్యం ఏమిటో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.